నమస్తే, నేను మీ సతీష్. పరారీలో పేర్ని నాని, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ మంత్రి పేర్ని నాని ఇటీవల ఏదైతే కనుక రప్ప రప్ప అంటూ నరికేయాలి, చీకట్లో కన్ను మూసి తెరిచేలోపు పనైపోవాలి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఇప్పటికే రాష్ట్రంలోని పలు పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదైనాయి. మరి ఆయన్ని అరెస్టుకి రంగం సిద్ధం అవుతోంది అనేటువంటి వార్త బయటకు రావడంతో ఆయన పరారీ అయినట్టుగా కూడా తెలుస్తోంది. మరి ఒక వైపున మిథున్ రెడ్డి అరెస్టు, ఇంకోవైపున పేర్ని నాని అరెస్టుకి రంగం సిద్ధమవుతా ఉంటే పరారవటం, ఈ పరిణామాలన్నీ కూడా ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా నిన్న మొన్నటి వరకు బీరాలు పలికిన వాళ్ళంతా కూడా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా మొదటి నుంచి ముందస్తు బెయిల్ కావాలని వెళ్ళటం, నన్ను ఏం చేయలేరు, ఇందులో ఇదంతా కూడా తప్పుడు కేసు అని చెప్పిన వైనం మనం చూసాం. పేర్ని నాని కూడా నేను ఇదే మచిలీపట్నంలో ఉన్న దమ్ముంటే రండి అరెస్ట్ చేసుకోండి అంటూ సవాళ్లు విసిరారు. ఈ రోజున ఆయన పరారీ. అసలు ఈ అరెస్టుల పరంపరతోటి వైసీపీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
అంటే యుద్ధ తంత్రంలో ఇదొక భాగం. యుద్ధాలు చేసేటప్పుడు అనేక రకాల్లో యుద్ధం ఉంటుంది. ప్రత్యక్ష యుద్ధం, పరోక్ష యుద్ధం, లేకపోతే కోళ్ళు వారని అంటాము. ఏదో ఇది హిట్ అండ్ రన్ టాక్టిక్స్. దీన్ని ఏమంటారు అంటే దాక్కుని దాడి చేయడం, దాడి చేసి పరారవడం. జనరల్గా హిట్ అండ్ రన్ కేసు పెట్టారంటారు. మనం రోడ్డు ప్రమాదాలు కొట్టేసి చంపేసి నీకు రోడ్డు ప్రమాదంలో వాడు కొట్టేస్తాడు కారు, వెళ్ళిపోతాడు పత్తా లేకుండా. హిట్ అండ్ రన్ అంటే మనకి అతను తెలియదు. బలహీనులు బలమైన సైన్యాన్ని ఎదుర్కోవటంలో అనుసరించే వ్యూహం. ఇప్పుడు మీరు అన్నారు ఏది పేర్ని నాని తిట్టడం ఎందుకు, పారిపోవడం ఎందుకు? ఆ తిట్లు కూడా ఏంటవి, చాలా దారుణమైనటువంటి తిట్లు. ఇప్పుడు అడుసు తొక్కనేల, కాలు కడగనేల. పేర్ని నాని కావచ్చు, రోజా కావచ్చు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కావచ్చు, అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి అసలు వీళ్ళల్లో మార్పు రాదా? ఎన్నికలకు ముందు ఇదే, ఎన్నికల తర్వాత అదే. ఇప్పుడు వీళ్ళు ఓడిపోయి పదమూడు నెలలు కదా, జనం ఏం కోరుకుంటారు? ఎందుకు మిమ్మల్ని ఓడించారు? అప్పుడు కూడా ఇదే వాగుడు. అప్పుడేంటి, శాసనసభలోనే పచ్చి బూతులు, అసలు అది బూతుల సభగా మారిపోయింది. ఆ రోజు మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇది కౌరవ సభగా మార్చారు, మళ్ళా దీన్ని గౌరవ సభ చేస్తే తప్ప అడుగు పెట్టనన్నాడు. మనం చూసాం రఘురామకృష్ణరాజు ఎంపీ, అతన్ని ఉద్దేశించి జోగి రమేష్ పచ్చి బూతులు సభలో మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి నవ్వుకుంటున్నాడు అప్పట్లో. లేకపోతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇతను అంబటి రాంబాబు, లేకపోతే కొడాలి నాని, వల్లభనేని వంశీ, భువనేశ్వరి మేడం పట్ల వాళ్ళు మాట్లాడిన మాటలు, లోకేష్ను వాళ్ళు అన్నటువంటి ఆ మాటలు, అసలు ఏంటి మీరు ఇంకెవరిని వదిలేస్తారు అంటే ఇలా వీళ్ళు అవతల వ్యక్తిని గాయపరచడం ద్వారా, లేదు మానసికంగా కొంగదీయడం ద్వారా గెలుద్దామంటే ప్రజలు ఏం చేశారు? మిమ్మల్ని కొంగేశారు. తెలుగుదేశాన్ని జనసేనని కొంగేయటం దేవుడెరుగు. ఆయన్ని కూడా హింసించారు. పవన్ కళ్యాణ్ అసలు ఎంత ఒక స్థాయిలో అతని సహనం ఇదైపోయింది, చెప్పు చూపించే పరిస్థితి వచ్చింది నీకు. ఆయన ఏదో మూడు పెళ్ళాలని, నాలుగు పెళ్ళాలని, ఇక అతనేంటి జగన్మోహన్ రెడ్డినే అతను టార్గెట్ చేశాడు. నా నాలుగో పెళ్ళాం నువ్వేరా అన్నాడు, రమ్మని పిలిచాడు. అంటే ఏంటి ఇప్పుడు దేనికైనా ఒక హద్దు, ఒక అవధి అనేది ఉంటుంది కదా. బూతులు లేని సభగా ప్రజలు చేశారు. ప్రజలు వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించారు. ఎందుకంటే తెలివైన వాళ్ళు జనం. వీళ్ళు అసలు చట్టసభకి అనర్హులు అని నూట యాభై ఒకటి వాళ్లే ఇచ్చారు. ఇప్పుడు పదకొండుకి మిమ్మల్ని కొంగేసింది వాళ్లే. ఇంకా మీలో మార్పు రాకుండా perni nani ఆ రోజు ఏం మాట్లాడతాడు? మచిలీపట్నంలో ఏంటి, లేకపోతే గుడివాడ, లేకపోతే అక్కడ పెడన, చీకట్లో కన్ను కొట్టేలోపు పని అయిపోవాలంట. సరే, అది అక్కడ మాట్లాడాడు. మరుసటి రోజు పెడనలో ఏమైనా మాట్లాడాడు? చీకట్లో కాదురా పట్టపగలే నరికేయండి అంటాడు. అరిసే కుక్క కరవదంటాడు. కుక్కలెవరు అంటే నీ పార్టీ కార్యకర్తలనే కుక్కల కింద జమ కట్టావా? కరిచేయండి రా రేపొద్దున మనం అధికారం వచ్చిన వెంటనే అంటున్నాడు. ఏంటి కరిచేది? ఈ కుక్క భాష ఏంటి, లేకపోతే బూతుల భాష ఏంటి? అతను నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి హైకోర్టు సీరియస్ అయింది. మామూలుగా ఫైర్ అవ్వాల, అసలు గడ్డి పెట్టింది ఒక రకంగా చెప్పాలంటే. మీరు మాజీ శాసనసభ్యులు ఒక గౌరవ మహిళా శాసనసభ్యురాలను ఉద్దేశించి ప్రశాంతి మేడం బోరుబాబు అంట. అంటే ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి అదేమంటే జగన్మోహన్ రెడ్డి ప్రశాంతి మేడం మీద కామెంట్స్ని బూతుల్ని ఖండించలేదు. అప్పుడెప్పుడో వాళ్ళ ఇంటి మీద దాడి చేశారంట, ప్రసన్న ఇంటి పైన మొత్తం విధ్వంసం ఏదో చేశారు. దాన్ని ఖండిస్తూ ఆరు సార్లు ఎమ్మెల్యేగా చేసినాడు, ఇంటిపైన దాడి చేసి ఇది చేస్తారా రౌడీయిజం అంటూ అతను ఏదో ట్వీట్ పెడితే జేసీ ప్రభాకర్ రెడ్డి సీరియస్ అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి ప్రసన్న అక్క నా ఇంట్లో ఉంది, నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి కుమార్తె నా భార్య, పన్నెండు కేసులు పెట్టించావు నువ్వు మహిళని కూడా చూడకుండా. ఆ కేతిరెడ్డి పెద్దారెడ్డి అసలు నా ఇంటి మీద వందల మందితో దాడి చేశాడు, నా భార్య నా తల్లి ఇంట్లో ఉండగా అతను వచ్చి నా ఇంట్లో నా పడక కుర్చీలో కూర్చుని పచ్చి బూతులు తిట్టాడు. ఆ పెద్దారెడ్డి ఏదో ఇప్పుడు హౌస్ అరెస్టు, అతను తాడిపత్రి రానీయడం లేదని నువ్వేదో గగ్గోలు చేస్తున్నావని ఎవరు తిట్టారు? జేసీ ప్రభాకర్ రెడ్డి. అంటే ప్రభాకర్ రెడ్డి భాషను కూడా మనమేమీ సమర్థించాం. ఇప్పుడు రోజా మన కన్నీళ్లు పెట్టుకుంది, జనం సానుభూతి వెల్లువెత్తిందా? అబ్బో అసలు ఈ మధ్య అసలు మూడు రోజుల నుంచి ఆమె ప్రతి ఛానల్ చూసినా ఆమె ఆమెను కూర్చోబెట్టి మాట్లాడిస్తున్నారు ఈ పేటీఎం బ్యాచ్ అంతా. అంటే ఇప్పుడు రోజా ద్వారా ఆ విధమైన మాటలు ఆమె ఏదో కన్నీళ్లు పెట్టుకుంటే జనం ఎందుకని కనీసం కరగట్లేదు? గతంలో రోజా గుర్తొస్తాం, ఆమె హావభావాలు ఆమె మాటలు అబ్బో అసలు మామూలుగానా, అది నోరా రైనా అనుకున్నారు అప్పట్లో. ఇప్పుడు ఇవాళ మనం భాను వ్యాఖ్యలను కూడా ఏమి సమర్థించాం. ఏది భానుప్రకాష్ ముద్దుకృష్ణమనాయుడు కొడుకు, రాజకీయ కుటుంబం, మొదటిసారి నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావు, నీ తండ్రి ఆ గౌరవాన్ని నువ్వు కాపాడాలి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా దానిపైన ఏదో సీరియస్ అయ్యారు లోకేష్ను చంద్రబాబు కూడా భానుతో కూడా. మరి అంటే ఏంటి భాను ఇప్పుడు రోజాని ఆ కామెంట్స్ చేయడం చాలా తప్పు, మనమేమో దాన్ని సమర్థించాం. ఆమె ఎంత వల్గర్గా మాట్లాడినా వాళ్ళు రెడీగా ఉన్నారు. ఉచ్చుమన్నుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక రకంగా వీళ్ళందరితో ఇలా మాట్లాడించడం ద్వారా విడదల రజని, అంబటి రాంబాబు, లేదు జగన్మోహన్ రెడ్డి, అటు పోలీసులను అట్లాగే బూతులు తిడతారు. బట్టలోడదీస్తా అంటాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి అంటాడు పోలీసుల్ని బట్టలోడదీస్తానని. అంబటి రాంబాబు మనం చూసాం, ఎస్పీ మణికంఠ నీ అంతు తేలుస్తా అంటున్నాడు. విశ్వరూప్ ఇంకో అడుగు ముందుకేసి ఆ సీఐని ఊస లెక్క పెట్టిస్తా అంటున్నాడు. అంటే ఏంటి వీళ్ళంతా ఇలా మాట్లాడితే వాళ్ళు ట్రాప్లో పడతారు. ఒక రకంగా అయోమయం సృష్టిద్దాం, ఒత్తిడి పెంచుదాం. ఈ వ్యూహంలో అవన్నీ భాగాలే. నేను చెప్పినటువంటి ఆ గెరిల్లా వ్యూహం ఉంటుంది కదా, అదేంటి హిట్ అండ్ రన్ టాక్టిక్స్లో ఏదో రకంగా అధికార యంత్రాంగంలో అయోమయం పుట్టించటం, ఒత్తిడికి గురి చేయడం ద్వారా డిస్టర్బెన్స్, పరిపాలన పైన వాళ్ళని దృష్టి కేంద్రీకరించకుండా డైవర్షన్ పాలిటిక్స్. అంటే జగన్ చేసేది డైవర్షన్ పాలిటిక్స్, కానీ చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు అంటాడు. ఇప్పుడు నా యొక్క పర్యటనలు, నేను పొదిలి వెళ్ళా, లేకపోతే తెనాలి వెళ్ళా, గుంటూరు వెళ్ళా, లేకపోతే బంగారుపాలెం వెళ్ళా, ఈ పర్యటనల నుంచి దృష్టి మరల్చడం కోసం నా కోసం వస్తున్న ఈ తండోపతండాలుగా జనం చూసి దృష్టి మరల్చడానికి liquor case, Mithun Reddy arrest, Chevireddy arrest అంటాడు. అంటే మీరు అవినీతి కుంభకోణాలు, మీరు అక్రమ వసూళ్లు, ఈ బంగారం కొండాలు, లేకపోతే ఆ ప్లాట్లు, విల్లాలు, డెన్లు, ఏది డైవర్షన్? నువ్వు సిట్ దర్యాప్తు నుంచి, నీ వాళ్ళ అరెస్టుల నుంచి, మీ జైళ్ల నుంచి డైవర్షన్ చేయడం కోసం నువ్వు జనంలోకి వెళ్తున్నావు. ఎక్కడికేదో మామిడి రైతుల మీద నీకు ప్రేమ, పొగాకు రైతుల మీద నీకు ప్రేమ, మిర్చి రైతుల మీద ఈ ప్రేమ నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎందుకు చూపిలా? అప్పుడు ఐదేళ్లు పనికి రాలేదా? అప్పుడు మిర్చి, మామిడి, పొగాకు రైతులు కష్టాలు పడలేదా? కనీసం పలకరించావా? ఇవాళ నీ పలకరింపు లేకపోతే నీ కన్నీళ్ళు, వీటిని చూసి జనం ఎందుకని నీకు స్పందించట్లేదంటే కారణం అదే. ఏది? నువ్వు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని నాటకాలు ఆడినా నిన్ను నమ్మే పరిస్థితి లేదు. అంతగా క్రెడిబిలిటీ క్రైసిస్లో కూరుకుపోయాడు జగన్మోహన్ రెడ్డి.
Thank you.
నమస్తే.